mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ దేవీ నవరాత్రులు చక్కగా జరుపుకుంటున్నారా? నేనైతే చాలా బాగా జరుపుకుంటున్నాను. మీరు ఎలా జరుపుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏంటి, ఏ వీడియో చెప్తానని ఎదురు చూస్తున్నారా? వీడియోలోకి వచ్చేద్దాం. శివపురాణం ప్రకారం కార్తికేయుడు జననం జరిగిన తర్వాత చాలా కీలకమైన సంఘటనలు జరిగాయట. ఈ కథలు శక్తి, భక్తి, ధర్మం మరియు దేవతల కార్యసిద్ధి చుట్టూ తిరుగుతాయి. ఇప్పుడు మీకు కార్తికేయుడి జననాంతరం తర్వాత శివపురాణంలో జరిగిన కథ తెలుసుకుందాం. శివుని తేజస్సు అగ్నిదేవుని చేతిలోకి వెళ్ళి ఆ తర్వాత గంగాదేవి ద్వారా శరవణపోయి అనే సరస్సులోకి చేరింది. అక్కడ ఆ శక్తి నుండి ఆరు శిశువులు జన్మించాయట. ఆ శిశువులను ఆరు కృత్తికా దేవతలు, వేడి నక్షత్ర దేవతలు పాలించాయట. శివపార్వతులు వచ్చి ఆ ఆరు శిశువులను ఒకే శరీరంగా కలిపి ఆరు ముఖాల షణ్ముఖుడు, షణ్ముఖ ఆరు ముఖాల కలువాడని రూపొందించారట. అందుకే ఆయన పేర్లు కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, శరవణుడు, సుబ్రహ్మణ్యుడు. తారకాసురుడు బ్రహ్మదేవుని వరంతో శివుని కుమారుడే నన్ను చంపగలడు అనే వరం పొందుతాడట. అతను దేవతలపై గెలిచి అన్ని లోకాల మీద అరాచకత్వాన్ని కొనసాగించాడు. దేవతల ప్రార్థనపై శివుడి కుమారుడిని తారకుడిని నశింపచేయడానికి సిద్ధం చేశాడు. దేవతలు శివుని వద్దకు వెళ్ళి స్కందుని సేనాధిపతిగా నియమించాలని కోరారు. శివుడు అంగీకరించి స్కందుడు కార్తికేయుడు దేవసేనాధిపతిగా నియమితుడయ్యాడు. కార్తికేయుని అభిషేకం చేసి ఆయుధం శక్తి, వాహనం మయూరం ఇచ్చారు. తారకాసురుని బలాన్ని విక్కారించిన స్కందుడు మహాయుద్ధానికి దిగాడు. మొదట తారకాసురుడు కార్తికేయుని చిన్నవాడిగా తీసుకున్నాడు. కానీ స్కందుడు అత్యంత ధైర్యంగా, శక్తివంతంగా యుద్ధం చేసి చివరికి తారకాసురుణ్ణి నశింపచేశాడు. తారకాసురుని మరణంతో లోకాల్లో ధర్మం తిరిగి స్థాపితమైంది. దేవతలు కార్తికేయుణ్ణి గౌరవించి పూజలతో అభిషేకించారు. స్కందుని శౌర్యాన్ని గుర్తించి సుబ్రహ్మణ్యేశ్వరుడు అనే పేరుతో భక్తులందరూ పూజించడం ప్రారంభించారు.
అతడు ఆరుగురి కృత్తికా దేవతల పెంపకంలో పెరిగాడు. శివుని అనుగ్రహంతో సేనాధిపతిగా నియమితుడయ్యాడు. తారకాసుని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. తారకాసుని సంహారం కోసం తెలుసుకున్నాం కదా. తర్వాత కథేంటో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.